ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుపతిలో ఉన్న తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు ఎనిమిదవ తారీఖున జరగబోతున్న వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన టికెట్లని ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. మనకి రేపు జూలై నెల ముప్పై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి ఆగస్టు ఎనిమిదో తారీఖున జరగబోతున్న వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన టికెట్లని ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ వ్రతం టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక టికెట్ మీద భార్యాభర్తలు ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలండి. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్, అదేవిధంగా యాప్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఈ యాప్ ద్వారా కూడా మీరు ఈ వ్రతం టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఒక నూట యాభై టికెట్ల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ముందుగానే వినియోగించుకుని రేపు విడుదలవుతున్నటువంటి ఈ అమ్మవారి యొక్క వ్రతం టికెట్లను ముందుగానే బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో ఆగస్టు ఎనిమిదో తారీఖున అమ్మవారి యొక్క వ్రతం జరిగితే ఒక రోజు ముందుగా అంటే ఏడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క ఆలయం వద్దే మనకి ఆఫ్లైన్లో ఒక నూట యాభై టికెట్లు మనకి అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి ఈ టికెట్ని అయితే తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఆగస్టు ఎనిమిదవ తారీఖున Varalakshmi Vratham సందర్భంగా మనకి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి కొన్ని సేవలు అదేవిధంగా దర్శనాలు కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. మనకి అభిషేకం, అభిషేకం తర్వాత అమ్మవారి యొక్క దర్శనం, అదేవిధంగా కళ్యాణం, ఉంజిలి సేవ, విఐపి బ్రేక్ దర్శనం కూడా మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులు అదేవిధంగా అమ్మవారి యొక్క భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే పద్మావతి అమ్మవారి యొక్క ఆలయంలో జరగబోతున్న ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన టికెట్లని అవకాశం కుదిరితే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. కుదరలేని వాళ్ళు డైరెక్ట్గా మీరు దేవస్థానం వద్ద తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన టికెట్లని పొంది అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అదే రోజున అమ్మవారిని ఆరు గంటలకి సాయంత్రం మాడవీధులు ఊరేగింపుగా తీసుకొచ్చి భక్తులందరికీ కూడా అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.